శ్రీమాత్రే నమః. మరి ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరూ కూడా మాకు సంతానం లేట్ అవుతూ ఉన్నది, మాకు గర్భం వచ్చిన తర్వాత నిలబడట్లేదు, అంతా కూడా లాస్ అవుతూ ఉన్నాం, దీనికి కారణం ఏమిటయ్యా అని చెప్పేసి అందరూ కూడా చింతిస్తూ ఉన్నారు. దీనికి ఎవరూ కూడా ఎటువంటి బెంగ పెట్టుకోవద్దండి. ఎందుకయ్యా అంటే సృష్టిలో ఏది జరగాలన్నా కూడా ప్రతి ఒక్కదానికి కూడా కార్యకారణ సంబంధం అనేటటువంటిది ఉంటుంది. మనకి సంతానం ఆలస్యం అవుతూ ఉన్నది అంటే గర్భంలో కారణ జన్ముడు పుడతాడు అనేటటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గమనించాల్సి ఉంటుంది. మరి పురాణాల్లో చూసుకున్నట్లయితే ప్రతి మహానుభావుడు కూడా చరిత్రలో లిఖించబడినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఆలస్య సంతానంగానే జన్మించిన విషయం అందరికీ కూడా అవగతమవుతూ ఉంటుంది. కాబట్టి సంతానం ఆలస్యమయ్యేటటువంటి వారు ఎటువంటి బెంగ పెట్టుకోకుండా సంతోషంగా భగవత్ సేవలు చేస్తూ, తీర్థయాత్రలు చేస్తూ భగవంతుని సేవకి మీ యొక్క సమయాన్ని ఎక్కువ సమయం వెచ్చించినట్లయితే భగవంతుని కృపతోటి భగవత్ ప్రసాదంగా సంతానం లభించేటటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా సంతానం ఆలస్యమయ్యేటటువంటి వారు స్త్రీలు గర్భస్థ ఎటువంటి దోషాలు ఉన్నప్పటికీ కూడా ఆ యొక్క అమ్మవారి యొక్క దేవాలయ సందర్శనలు చేస్తూ, అదేవిధంగా ఆయుర్వేదం పరంగా అశ్వగంధా చూర్ణాన్ని పాలలో కలుపుకొని ప్రతిరోజు కూడా సేవించినట్లయితే గర్భస్థ వంద్య దోషాలన్నీ కూడా నివారణమై త్వరగా సంతాన సాఫల్యత కలుగుతుంది అని చెప్పేసి ఆయుర్వేద శాస్త్రం చెప్తూ ఉన్నది. కావున ప్రతి ఒక్కరూ కూడా సంతానం ఆలస్యమయ్యేటటువంటి వారు ఎటువంటి బెంగ పెట్టుకోకుండా హ్యాపీగా భగవంతుని యొక్క దేవాలయ సందర్శనలు చేస్తూ భగవంతుని యొక్క నామస్మరణ చేస్తూ జీవనాన్ని కొనసాగించాలని తెలియజేస్తూ ధర్మో రక్షిత రక్షితః.